హలో అండి, welcome back to our channel PRANI PATHU143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి నా స్టైల్లో బెల్లం ఉండలు ఎలా చేయాలో ఒకసారి చూద్దామా. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా, స్వీట్ బోండాలు ఇంకా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో, దీనికి ఏమేమి కావాలో ఒకసారి చూద్దామా. అయితే మరి లేట్ ఎందుకంటే మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. నేనైతే బెల్లము ఒక ముద్ద అండ్ కొంచెం తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం దీన్ని మెత్తగా పొడిలా దంచుకున్నాం. ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా కొట్టుకొని మెత్తగా పొడి చేసుకోండి. బెల్లం అనేది ఈ విధంగా పొడి చేసుకున్నారు కదా. ఇప్పుడు ఇందులో మనము వాటర్ అనేటివి పోసుకొని దీన్ని బాగా నానబెట్టేసుకున్నాం కొద్దిసేపు. ఇలా బెల్లం అంతా మొత్తం కరిగిపోవాలి. ఓకే, ఇలా కలుపుకుంటూ బెల్లం అనేది కరిగించుకోండి. చూడండి, బెల్లం అనేది ఈ విధంగా కరిగించుకున్నారు కదా. ఇప్పుడు ఈ వాటర్ని మనం వడగట్టుకుందాం. ఇలా ఒక బౌల్ తీసుకొని అలాగే వడగట్టుకునేది కూడా తీసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఈ వాటర్ అనేది మొత్తం వడగట్టేసుకుందాం. చూడండి ఎంత చెత్త ఉందో, కాబట్టి వడగట్టుకుంటే బాగుంటుంది అనమాట. కాబట్టి ఇప్పుడు దీన్ని వడగట్టేసుకుందాం. చూడండి, వాటర్ అయితే ఈ విధంగా ఇంకొక బౌల్లోకి వడగట్టుకున్నారు కదా. ఇప్పుడు ఇంకా ఈ బౌల్లో పిండి అనేది వేసుకున్నాం. నేనైతే ఒక గ్లాస్ పిండి తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. ఓకే, ఇప్పుడు ఇందులో కొంచెం సోడా వేసుకోండి. అలాగే బెల్లం నీళ్ళు అనేది వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోండి. చూడండి, ఇంకా కొన్ని వేసుకొని ఈ విధంగా కలుపుకోండి. పిండి అనేది ఈ విధంగా కలుపుకోండి, మరీ నీళ్ళ నీళ్ళగా కాకుండా మరీ ఎక్కువగా కాకుండా ఈ విధంగా మనకు నూనెలో ఉండలు వేసే విధంగా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఆయిల్ అనేది పెట్టుకొని అది వేడైన తర్వాత ఉండలు వేసుకుందాం.
ఆయిల్ అనేది ఇలా పెట్టేసుకొని ఆయిల్ వేడైనాక మనం ఇలా చిన్న చిన్న ఉండలుగా పిండి అనేది వేసేసుకోండి. మీకు పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి, ఈ విధంగా ఉండలు వేసుకోండి. ఈ విధంగా పిండినంతా ఉండలుగా వేసేసుకున్నారు కదా. ఇప్పుడు వీటిని రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని మనము ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదండి, ఫైనల్లీ అయితే ఎంతో క్రిప్సీగా అండ్ చాలా టేస్టీగా ఉండే బెల్లం ఉండలన్నమాట. దీన్ని స్వీట్ బోండాలు అని కూడా అంటారు కదా. మా సైడ్ అయితే మేము బెల్లం ఉండలనే అంటాము. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క విధంగా అంటారు కదా. చూడండి ఎంత బాగున్నాయో. ఇది బెల్లంతో చేసింది కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకు కూడా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. మరి ఎందుకండి లేటు? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దే. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you for watching my channel. Okay, bye.